హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో రేవంత్ అయితే ఇప్పుడు మిల్లెట్ ఇడ్లీ అయితే తింటున్నాడు. ఏం తింటున్నావు రేవంత్? రేవంత్కు ఫుల్ నచ్చేసింది మిల్లెట్ ఇడ్లీ అన్నమాట. అండ్ నువ్వుల లడ్డు, టమాటా పచ్చడి. నువ్వుల లడ్డు అయితే తినేసిండు, గ్రీన్ టీ కూడా తాగేసిండు. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయితే అయిపోతుంది. నెక్స్ట్ ఏం చేస్తాడో ఏందనేది మళ్ళీ చూపిస్తా. వీడియో అయితే కంటిన్యూగా రేవంత్ వ్లాగ్స్ అయితే తీస్తున్నా. ప్లీజ్ మీరు ఇలాగే రేవంత్ని అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? నిన్న హాయ్ చెప్పా అన్నాడని చెప్పేసి అయితే మీరు ఎవరు మనసులో పెట్టుకోవద్దు. రేవంత్ అయితే అందరికీ హాయ్ చెప్తాడు మంచిగా. ఇప్పుడైతే మిల్లెట్ ఇడ్లీ తిని మళ్ళీ వీడియో, మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తాడో చూపిస్తా, ఓకేనా? ఓకేనా? ఓకే ఓకే అంట. హాయ్ చెప్పినావా నువ్వు అందరికీ? చెప్పడు, ఇప్పుడు టైం వేస్ట్ చేశారు హాయ్ చెప్పమంటే. సో మిల్లెట్ ఇడ్లీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంది, చాలా బాగుంది. ఇక రేవంత్కి అయితే నచ్చింది. ఇక ఇప్పుడు రేవంత్కి తినిపించి అండ్ ఫ్రెష్ అప్ కూడా చేయాలి రేవంత్కి ఇంకా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేవంత్కి బాక్స్ కూడా ఇచ్చేద్దాం ఈరోజు, ఓకేనా? చూస్తూ ఉండండి. మస్తు అల్లరి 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 అల్లరోడు రేవంత్ అయితే బాగా అల్లరి చేస్తాడు. ఇప్పుడు అవన్నీ పడేయాలి. అంతేనా? అంతేనా? అన్నీ పడేయాలి. ఉండు నాన్న, ఉండు నాన్న, ఉండు నాన్న, ఉండమ్మా చిక్కమ్మ ఉండే. చూసిరా, అసలు ఒక్క నిమిషం ఖాళీ ఉండడు. అగో ఇంత రౌడీయిజం చేస్తాడు, ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండడు. ఇగో పౌడర్ పడేసిండు ఈడు. ఎట్లనన్నా నీతోటి రేవంత్? ఓ రేవంత్, ఎట్లా చెప్పు నీతోటి? Revanth ready, Revanth ready. Go Revanth అయితే రెడీ అయిపోయిండు. మంచిగా స్నానం చేసి ఫ్రెష్ చల్లగా అయిపోయినాయి చేతులు. చల్లగా అయిపోయినాయి చేతులు. అన్నకు బాక్స్ ఇచ్చేసి వద్దాం మీరు, ఓకే? ఓకే. ఓ రేవంత్ ఆమ్ తింటుండు. Good boy Revanth. బాగుందా టమాటా పచ్చడి? టమాటా పచ్చడి బాగుందా? అరే బాగుందా? అన్నకు బాక్స్ ఇచ్చొచ్చినవా? అన్నకు బాక్స్ ఇచ్చొచ్చినవా? తిన్నాడా? ఆమె తిన్నాడా అన్న? తిన్నాడా అట్నా? బాగుందంటనా? తిన్నాడా లేదో కదా, కొడదాం. ఇంటికి వచ్చినాక బాక్స్లో అన్నం ఉంటే ఆయ్ ఆయ్ అట్లా కొడదాం. ఓకే, నువ్వు కూడా కొట్టు అన్నని. ఎందుకురా మంచిగా అన్నం తినొచ్చు కదా అని కొట్టు. బాక్స్లో అన్నం వదిలిపెడితే రోజు కొంచెం ఇంత అన్నం వదిలిపెట్టుకొని వస్తుండు రేవంత్ రోహిత్. ఈరోజు రేవంత్ కొడతాడు ఇక. ఒకవేళ ఫాస్ట్ ఫాస్ట్ తింటే ఆచి పోదాం. పోదాం నిజంగా. మా రేవంత్ గుడ్డు కదా, అందుకే ఊ అంటుండు. ఏమైంది? అన్ననా? అన్నను కొడదాం, డాడీని కూడా కొడదాం. బాక్సు మర్చిపోయి వచ్చిండు కదా అక్కడ ఎలక్షన్ డ్యూటీ దగ్గర బాక్సు మర్చిపోయి వచ్చిండు డాడీ. గట్ల మర్చిపోతారా బాక్సులు ఎక్కడన్నా? మా రేవంత్ అయితే మర్చిపోడు. మా రేవంత్ అయితే గుడ్ బాయ్ లెక్క తీసుకొస్తాడు, మర్చిపోడు మా రేవంత్ కదా. బచ్చుకో రేవంత్, చూడు బచ్చుకో, బచ్చుకోవా, బచ్చుకోవా? కొడతావు? అబ్బా పడుకోమంటే కొడతావు నన్ను. నన్ను బచ్చుకో. ఆమె తిన్నావు కదా, పండుకో. కొట్టొద్దు నానా, కొట్టొద్దే. అట్లా కొడతారా అని కొడతారా? బచ్చుకో. నేను కొట్టానా? ఆయ్ నేను కొట్టానా? ఆయ్ నేను కొట్టానా? ఆయ్ కొట్టాలి, నేను కొట్టాలా? గీకిండు రేవంతు. నవ్వుతావు మళ్ళీ. ఆయ్ అయింది నాకు ఇగో. వా ఆయ్ అయింది. ఆయ్ నేను కొట్టనా? ఆయ్ బాయ్. లేవద్దు లేవద్దు, లేస్తే పడతాయి. లేవద్దు, నేను పోతున్నా, బాయ్ బాయ్. లేవద్దు, ఎడికి లేస్తున్నా? బచ్చుకో బచ్చుకో, నేను పోతున్నా, బాయ్.
ఏడోకు, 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 పో పో పో, ఏడోకు, ఏడోకు, ఏడోకు. రేవంత్ తిత్తున్నావా? బాగుందా? రేవంత్కి అయితే ఖర్జూర్ తినిపిస్తున్నా. ఖర్జూర్ అంటే ఇష్టం రేవంత్కి, ఎందుకంటే స్వీట్ ఉంటుంది కదా, మంచిగా ఖర్జూర్ తినిపిస్తున్నా. లయన్ డేట్స్ ఒక 2-3 తింటాడు. బాగున్నాయా రేవంత్? బాగున్నాయా? అంటే కొంచెం నానబెట్టిన అనమాట, వాటర్ వేసి కొద్దిగా మెత్తగా అవుతుంది కదా, అప్పుడు తినిపిస్తా. వాటర్ వేసి నానబెట్టిన. తిన్నాను. ఇక ఈవినింగ్ స్నాక్స్ అనమాట. రోహిత్ కూడా తినేసి వెళ్ళిండు, మేము తింటున్నాం. నాకైతే చాలా ఇష్టం, ఇప్పుడు రేవంత్కి కూడా ఇష్టం. బాగున్నాయినా? అట్లా 2-2 తింటున్నాం అనమాట డైలీ ఈవినింగ్. రోహిత్ 2, నేను 2, రేవంత్ 2. మా సార్ కొంచెం బిజీ ఉండడం వల్ల సరిగ్గా తిండి ఉండట్లేదు. మరి అక్కడ ఏం తింటున్నాడో ఏం చేస్తుండో ఏమో పాపం. ఎలక్షన్ డ్యూటీలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తింటున్నాడు ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి తినట్లు టైం ఉండట్లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. లంచ్ అయితే అక్కడే, ఒక్క డిన్నర్ ఒక్కటి ఇంట్లో చేస్తుండు. డిన్నర్ వరకు నేను మంచిగా రైస్ అన్నా చపాతీ అన్న ఏదైనా రెడీ చేస్తున్నా, మంచిగా తింటుండు. ఇక ఇట్లా ఫ్రూట్స్, ఈ స్నాక్స్, టీ ఏం లేదు పాపం. ఇక అక్కడ అడిగితే తింటున్నా అంటున్నారు, కానీ ఇంకా ఫ్లయింగ్ స్క్వాడ్ తిరుగుతూనే ఉండాలి, తిరుగుతూనే ఉండాలి. ఫ్లయింగ్ స్క్వాడ్ ఎట్లుంటుంది వరకు. హాయ్ రేవంత్, నేనైతే బెండి రైస్ చేయబోతున్నా ఇప్పుడు. బెండకాయ ఫ్రై చేస్తే ఇక అది ఎంత కాదు, బెండి రైస్ చేస్తే మంచిగా అందరికి అవుతుంది అనమాట మంచిగా. సో ఇప్పుడైతే బెండి ఫ్రై రేవంత్కి ఇష్టం కదా రేవంత్, ఇట్లా కొంచెం వెరైటీ ఐటమ్స్ చేస్తే మంచిగా తింటాడు రేవంత్. ఇక ఇప్పుడు ఫ్రై కర్రీ చేస్తే మళ్ళీ చారు కావాలి, అన్నీ కావాలి. సో రేపైతే చారు పెడతా. ఇప్పుడైతే బెండి ఫ్రై, బెండి రైస్ చేస్తున్నా. బెండకాయలు రౌండ్గా కాకుండా ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి, ఇట్లా ఈ షేప్లో కట్ చేసుకోవాలి, అంటే క్రాస్గా అనమాట. ఇప్పుడు ఇట్లా రౌండ్గా కట్ చేయకుండా ఇట్లా కొంచెం క్రాస్గా కట్ చేస్తే వస్తుంది బెండి ఫ్రై. ఒకవేళ ఎలా చేయాలి అని రెసిపీ ఒకవేళ కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. రెసిపీ కూడా చూపియండి అంటే చూపిస్తా, ఓకేనా? కామెంట్ చేయండి. సో ఇట్లా రౌండ్గా కాకుండా ఇగో ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి. ఇట్లా క్రాస్ కట్ చేసుకుంటే ఇగో ఇట్లా వస్తుంది. ఇగో ఇట్లా క్రాస్ కట్ చేసుకోవాలి. ఇట్లా క్రాస్ కట్ చేసుకుంటే ఇట్లా మంచిగా షేప్ వస్తుంది, బాగుంటుంది రైస్కి, చూడ్డానికి కూడా బాగుంటుంది.